ఏం మాట్లాడుతున్నారు సార్? మీరేమంటున్నారు? మాకు అర్థం కావట్లేదు. కొంచెం అర్థమయ్యేలాగా చెప్తారా? ఒక్కసారి మీ పొలంలో నుంచి ఏం బయటపడిందో చూస్తే మీ ఇద్దరికి చాలా బాగా అర్థమవుతుంది. అటు చూడండి. పోలీస్ చెప్పగానే తండ్రి కొడుకులిద్దరూ వెనక్కి తిరిగి చూడగా అక్కడ భూమిలో ఒక అస్థిపంజరం కనబడుతుంది. అది చూసి వారిద్దరూ భయపడ్డారు. సార్, అది ఎవరి అస్థిపంజరం? ఈ పొలంలోకి ఎలా వచ్చింది? అబద్ధాలు చెప్పకండి. మీకు అడ్డొచ్చిన వాళ్ళని చంపేసి, వాళ్ళని మీ పొలంలో పాతేసి, ఇప్పుడేమో ఏమీ తెలియనట్టు మమ్మల్ని అడుగుతున్నారా? ఇదేమిటని? సార్, ఈ అస్థిపంజరం మా పొలంలో ఎలా వచ్చిందో నాకు తెలీదు. ఇది ఎవరిదో కూడా మాకు తెలీదు. దీన్ని ఎవరో పాతిపెట్టి వెళ్ళినట్టున్నారు. అబద్ధాలు చెప్పకండి. నిజం బయటపడితే మీ ఇద్దరికీ జీవితకాలం శిక్ష పడుతుంది. ఈ సమస్య నుంచి బయటపడడానికి తండ్రి కొడుకులు ఇద్దరూ కంగారు పడుతూ ఉన్నారు. అప్పుడు అక్కడికి గౌతమ్ వచ్చాడు. జమీందార్ గారు, పోలీస్ ఇక్కడ ఎందుకు వచ్చారు? గౌతమ్, చూడు, మన పొలంలో అస్థిపంజరం ఉంది. అది ఎలా వచ్చిందో అర్థం కావట్లేదు. జమీందార్ గారు, అస్థిపంజరం మన పొలంలో రావడమేంటి? ఎక్కడి నుంచి వచ్చింది? ఇది చాలా పెద్ద సమస్య. అవును గౌతమ్, ఈ అస్థిపంజరం ఇక్కడికి ఎలా వచ్చిందో అర్థం కావట్లేదు. సార్ అంటున్నారు మేమే ఎవరినో చంపి ఇక్కడ పాతి పెట్టానని. నువ్వు ఏదో ఒకటి ఆలోచించు. ఇద్దరం ఈ సమస్య నుంచి ఎలా బయటపడాలో చెప్పు. ముగ్గురు అలా గుసగుసలాడటం చూసి పోలీస్ ఇలా అన్నాడు. మీరు ఏదో ఉపాయం ఆలోచించి ఈ సమస్య నుంచి బయటపడాలనుకోకండి. ఎందుకంటే ఇద్దరిలో నుండి ఎవరో ఒకరు ఖచ్చితంగా జైలుకు వెళ్లాల్సిందే. కాబట్టి ఇద్దరిలో ఎవరు జైలుకు వెళ్తారో మీరే నిర్ణయించుకోండి. సార్, మాకు కొంత సమయం ఇవ్వండి. ఇద్దరిలో ఎవరు జైలుకి వెళ్ళాలి అనేది మేమే నిర్ణయించుకుంటాం. మీకు 5 నిమిషాల సమయాన్ని ఇస్తున్నాను. ఎవరు జైలుకు వెళ్తారో త్వరగా నిర్ణయించుకొని చెప్పండి. రమేష్, సురేష్, గౌతమ్ ముగ్గురు కొంచెం పక్కకెళ్ళి ఆలోచించసాగారు. జమీందారు గారు, ఇద్దరూ వెళ్ళడం కంటే ఒక్కరు వెళ్ళడమే మంచిది. ఇప్పుడు చెప్పండి, మీలో ఎవరు వెళ్ళాలి అనుకుంటున్నారు? మేమిద్దరం జైలుకి వెళ్ళడానికి సిద్ధంగా లేం గౌతమ్. ఏదో ఒక ఉపాయం చూడు. ఇద్దరం ఈ సమస్య నుండి బయటపడడానికి. జమీందారు గారు, ఒక మాట చెప్పనా? ఈ అస్థిపంజరాన్ని చూస్తుంటే కొన్ని నెలల క్రితమే దీనిని మట్టిలో పాతిపెట్టినట్లు అనిపిస్తుంది. పోలీస్ మాట విని భయపడ్డ తండ్రి కొడుకులు గౌతమ్ మాటలు వినగానే జరిగిన కథంతా అతనికి వివరించారు. గౌతమ్, నీతో ఒకటి చెప్పాలి.
ఈ పొలం కొన్ని నెలల క్రితం చంద్రయ్య దగ్గర నుండి మేం లాక్కున్నాము. అతని మాటలు విన్న గౌతమ్ అతనికి ఏమీ తెలియనట్టు ముఖం పెట్టి, ఏమంటున్నారు జమీందారు గారు? నాకేం అర్థం కావట్లేదు. నాకు కొంచెం వివరంగా చెప్తారా? గౌతమ్ మాటలు విన్న జమీందార్ చంద్రయ్య దగ్గర నుంచి పొలాన్ని ఎలా లాక్కున్నారో వివరంగా వివరించాడు. మొత్తం కథంతా విన్న గౌతమ్ ఇలా అన్నాడు. జమీందారు గారు, నా దగ్గర ఒక మంచి ఉపాయం ఉంది. కర్ర ఇరక్కుండా పాముని చంపేయొచ్చు. గౌతమ్, ఏం ఉపాయం అది? త్వరగా చెప్పు. ఉపాయమేంటో చెప్పే ముందు ఒకటి చెప్పండి. మీకు ఏది ముఖ్యం? మీరు జైలుకెళ్ళడమా లేకుంటే ఈ పొలమా? గౌతమ్, ఇందులో ఆలోచించడానికేముంది? పొలం కంటే మాకు మా ప్రాణాలే ముఖ్యం. అయితే ఒక పని చేయండి. మీరు పోలీస్ దగ్గరికి వెళ్ళి పొలం చంద్రయ్యదే అని, కొన్ని నెలల క్రితం పని చేయడం కోసమే మేం తీసుకున్నామని చెప్పండి. మిగిలిన పని అంతా నేను చూసుకుంటాను. ఇలా చేస్తే ఈ పొలం మా దగ్గర నుండి పోతుంది. దీనివల్ల ఏంటి ఉపయోగం? జమీందారు గారు, మీకు నా ఆలోచన అర్థమైనట్లుగా లేదు. మనం ఈ పొలం చంద్రయ్యది అని పోలీసులతో చెప్తే పోలీసులు చంద్రయ్యని అరెస్ట్ చేస్తారు కదా. చంద్రయ్య జైలుకు వెళ్ళిన తర్వాత మీరు మళ్ళీ ఈ పొలాన్ని కబ్జా చేసుకోవచ్చు. దీనివల్ల మీరు జైలుకెళ్లకుండా ఉంటారు. అలాగే ఈ పొలం కూడా మీ సొంతమవుతుంది. గౌతమ్ చెప్పిన ఉపాయం తండ్రి కొడుకులకి బాగా నచ్చింది. సురేష్, నువ్వు చాలా తెలివైనవాడివి. ఇన్ని రోజులు నీ పని వల్ల మా మనసు గెలుచుకున్నావు. ఈ రోజు నీ తెలివి వల్ల మా ప్రాణాలు కాపాడావు. ముగ్గురు పోలీస్ దగ్గరికి వెళ్ళి తండ్రి కొడుకులు గౌతమ్ చెప్పిన మాటలను పోలీసుతో చెప్పారు. రమేష్, పోలీస్ సార్, ఈ పొలం మాది కాదు. మేము కొన్ని నెలల క్రితం పని చేయడానికి తీసుకున్నాము. మీరు తప్పించుకోవడానికి వేరే అమాయకుణ్ణి ఇందులో ఇరికించాలని చూస్తున్నారా? పోలీస్ సార్, మీకు మా మాట మీద నమ్మకం లేకుంటే గౌతమ్ని అడగండి. అతను కొన్ని నెలలుగా మా పొలంలో పనిచేస్తున్నాడు. ఇంతకు ముందు అతను చంద్రయ్య దగ్గరే పనిచేసేవాడు. చెప్పు గౌతమ్, ఈ భూమి ఎవరిది? పోలీస్ సార్, ఈ భూమి చంద్రయ్య గారిది. కొన్ని నెలల క్రితం పని చేయడానికి మా జమీందారు గారు తీసుకున్నారు. గౌతమ్ చెప్పిన మాటలు విన్న పోలీస్ ఇలా అన్నాడు.
గౌతమ్, నువ్వు వెళ్ళి చంద్రయ్యని తీసుకురా. గౌతమ్ వెళ్ళి చంద్రయ్యని తీసుకుని వచ్చాడు. చంద్రయ్య తనతో పాటు తన ఊరి సర్పంచ్ని కూడా తన వెంట తీసుకుని వచ్చాడు. సర్పంచ్, ఇక్కడ ఏం జరుగుతుంది? ఇంతమంది ఎందుకు ఇక్కడున్నారు? మమ్మల్ని పిలవడానికి గల కారణం ఏంటి? చూడండి సర్పంచ్ గారు, పొలం నుండి ఒక అస్థిపంజరం బయటపడింది. వాళ్ళంటున్నారు ఈ పొలం మాది కాదు, చంద్రయ్యది అని. పోలీస్ జరిగిందంతా సర్పంచ్కి వివరించాడు. సర్పంచ్, పోలీస్ సార్, ఈ సమస్యను మేం పరిష్కరించుకుంటాం. మీరు బయలుదేరండి. పోలీస్ అక్కడి నుండి బయలుదేరి వెళ్ళిపోయాడు. సర్పంచ్ చంద్రయ్యతో ఇలా అన్నాడు. చంద్రయ్య, నువ్వు ఎవరిని చంపి ఇక్కడ పాతిపెట్టావో చెప్పు. సర్పంచ్ గారు, ఇది నకిలీ అస్థిపంజరం. వీళ్ళిద్దరూ కలిసి నా భూమిని కబ్జా చేశారు. అందుకని నేను గౌతమ్ కలిసి వీళ్ళ దగ్గర నుండి నిజాన్ని రాబట్టడం కోసం ఒక నాటకం ఆడాము. చంద్రయ్య మాటలు విన్న తండ్రి కొడుకులు ఇద్దరికీ మతిపోయింది. గౌతమ్, అవును సర్పంచ్ గారు, మేము వీళ్ళిద్దరి నోటి నుండి నిజాన్ని రాబట్టడం కోసం ఇదంతా చేశాము. గౌతమ్ మాటలు విన్న తండ్రి కొడుకులకి నిజమంతా అర్థమైంది. ఇదంతా చంద్రయ్య గౌతమ్ కలిసి ఆడిన నాటకమని. ఇక చేసేది ఏమీ లేక వారు వారి తప్పుని ఒప్పుకొని క్షమాపణ కోరుకున్నారు. సర్పంచ్ గారు, మమ్మల్ని క్షమించండి. మా వల్ల తప్పు జరిగింది. ఇంకెప్పుడు ఇలాంటి తప్పు చెయ్యం. అలాగే చంద్రయ్య పొలాన్ని అతనికి తిరిగి ఇచ్చేస్తాము. తండ్రి కొడుకులు సర్పంచ్ని, చంద్రయ్యని అలా బ్రతిమలాడటం చూసి చంద్రయ్య వారిని క్షమించేశాడు. సర్పంచ్ కూడా వారిని జైలుకి పంపలేదు. తండ్రి కొడుకులు ఇద్దరూ కేసుని వాపస్ తీసుకుని వారి పొలాన్ని వారికి ఇచ్చేశారు. తిరిగి ఇచ్చేసిన తర్వాత సర్పంచ్ అక్కడి నుండి వెళ్ళిపోయాడు. చాలా ధన్యవాదాలు చంద్రయ్య గారు, మమ్మల్ని క్షమించినందుకు. ఇక నుంచి మళ్ళీ ఎలాంటి తప్పు జరగదు. మిమ్మల్ని క్షమించేశాను. కానీ ఒక మాట గుర్తుపెట్టుకోండి. భూమి కోసం మన తోటివారిని మోసం చేయకండి. మనం కష్టాల్లో ఉన్నప్పుడు మనకు తోడుగా నిలబడేది వారే. భూమిలో ఏముందండి? ఈ రోజు నాది, రేపు ఇంకొకరిది. చంద్రయ్య చెప్పినట్టే పొలంలో కొంత భాగాన్ని గౌతమ్కి ఇచ్చి, గౌతమ్, నేను నీకిచ్చిన మాట ప్రకారం నువ్వు ఏ పొలంలో అయితే పనిచేస్తున్నావో ఆ పొలం ఇప్పుడు నీకు ఇచ్చేస్తున్నాను. ఆ పొలం ఇక నుంచి మీ సొంతం. చంద్రయ్య గారు, నాకు పొలం ఏమొద్దులేండి. నేను సహాయం అనుకుని చేశాను. మీ దగ్గర నుంచి పొలాన్ని ఆశించలేదు. గౌతమ్, నువ్వు నాతో చెప్పావు కదా, నమ్మకం విశ్వాసం ఉంటే ఏదో ఒక రోజు మన జీవితంలో అదృష్టం వస్తుందని.
ఇది నీ కష్టానికి, మంచితనానికి ఇచ్చే బహుమతి. ఇప్పుడు నీకు సొంత పొలం ఉంది. ఇక నుంచి వేరే వారి పొలంలో పని చేయవలసిన అవసరం మీకు లేదు. అలా గౌతమ్ తన మంచితనంతో, తెలివితో చంద్రయ్య భూమిని తిరిగి ఇప్పించాడు. అలాగే అహంకారులైన తండ్రి కొడుకులకు బుద్ధి చెప్పించాడు. అలా గౌతమ్ తన మంచితనం, తెలివితో జీవితాన్ని సుఖంగా గడపసాగాడు.